Next question.
House or home?
రెండు ఒకటే కదా, రెండు ఒకటే కదా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎవరు చెప్పాలి?
హౌస్. హోమ్ కి చాలా తేడా ఉంది, తెలిస్తే చెప్పు.
తెలీదు సార్.
బంటి, నువ్వు హౌస్ హోమ్ కి డిఫరెన్స్ తెలుసా?
Lodge, lodge.
Sir sir sir, ఏంటి సార్ అది?
లాడ్జ్.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
Naughty boys, naughty uncles.
లేదు, పార్టీ చేయడానికి ఏదో లాడ్జ్ వెళ్తా, లాడ్జ్ వెళ్తా.
పార్టీ లేదా పుష్ప?
Lodge, lodge.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
హౌస్.
హోమ్ అంటే ఫ్యామిలీ, హౌస్ అంటే సింగిల్ గా ఉంటారు.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
హౌస్ చెప్పారు. సింగిల్ గా.
కానీ నేను ఉండడం ఫ్యామిలీతోనే, నేను హోమ్ లో ఉంటాను. తను
కానీ హౌస్ ఇష్టం అంటే ఫ్యామిలీ ఇష్టం లేదని చెప్తాను.
లేదు లేదు, నాకు ఫ్యామిలీ ఇష్టం అందుకే.
ఓకే, మిల్కా మందా?
మిల్క్.
ఇప్పుడే వచ్చారు మా మేనేజర్ గారు. సార్, మీ పేరు చెప్పండి సార్.
రామలింగం అండి.
రామలింగం అంట. బోడిలింగం కాదండి, బోడిలింగం కాదండి సార్. మా ముగ్గురులో ఆన్ టైం టైమింగ్కి అన్ని ఫాలో అయ్యేది ఎవరు?
అందరికీ బండి పెడతాము. బండి పెట్టిన తర్వాత ఎక్కుతానే ఉంటారు, వస్తానే ఉంటారు, అందరూ ఒకటే.
తప్పిస్తున్నాడు, తప్పించేస్తున్నాడు.
ఎప్పుడు ఎక్కామా ఎప్పుడు వచ్చామా అనేది కాదు, కరెక్ట్ గా షార్ట్ లో టైం గా ఉంటామా అది మ్యాటర్.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అది అక్షయ్ గారు చెప్తున్నారా అని మా నిఖిల్ గారు అనుకుంటున్నారు.
చూడండి, ఎగ్జామ్ ఎవరు టీచర్స్ వచ్చి చదివారా లేదా, క్లాస్ అటెండ్ అయ్యారా ఎవరు అడిగారు, రిజల్ట్ ఎంత అని అడుగుతారు.
కాబట్టి ఆర్టిస్టుల దగ్గర ఎప్పుడు మేనేజర్లు మోసపోవద్దు.
వేసేసాడు.